వందనాలండి. ఈరోజు October ఐదు. కానాలోని ప్రధాని కుమారుడు గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. యోహాన్ నాలుగు నలభై ఆరు నలభై ఏడు. తాను నీళ్లు ద్రాక్షారసం చేసిన గలిలయలోని కానాకు యోహా యేసు తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి ఉండెను. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావు సిద్ధమై ఉండెను కనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలెనని వేడుకొనెను. ఈ ప్రధాని హేరోదు పరిపాలనలో ఒక అధికారి అయి ఉండొచ్చు. అతను యేసును కలుసుకున్నట్టుకి ఇరవై మైళ్ళ దూరం నడిచి వచ్చాడు. తనకు న్యాయపరంగా యేసు ప్రభుపై అధికారం కలిగి ఉన్నా కూడా తన్ను తను తగ్గించుకొని ఆయన యొద్దకు వెళ్ళి అయ్యా అని సంబోధిస్తూ వేడుకొన్నాడు. కానాలో ప్రభు నీటిని ద్రాక్షరసంగా మార్చిన అద్భుతము ఆ నోట ఈ నోట విని ఉంటాడు అని అనుకోవాలి. యేసయ్య తిరిగి వస్తున్నాడని విని ఈ అధికారి సహాయం కొరకు ఆయన వద్దకు వచ్చాడు. అతని కుమారుని అస్వస్థత చాలా తీవ్రమైనదై ఉండొచ్చు. ఆ కాలంలో శిశు మరణం సంఖ్య ఎక్కువగా ఉండేది. దానికి కారణము నీటి కాలుష్యము, పర్యావరణ కాలుష్యతం. తల్లిదండ్రులు పిల్లలకు రోగాలు ఏ రోగాలు వచ్చినా కూడా భయపడుతూ ఉండేవారు. ఈ అధికారి కుమారుడైతే చావ సిద్ధమై ఉండెను అని రాయబడి ఉంది. అంటే చాలా సీరియస్ ఇల్నెస్. తన సమస్యను ఈ అధికారి యేసు యొద్దకు తీసుకొచ్చాడు. ఆయనను తన ఇంటికి వచ్చి కుమారుని స్వస్థపరచమని కోరాడు. అయితే ఇక్కడ యేసుప్రభు ఒక కఠినమైన సమాధానం ఇచ్చాడు. సూచక్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరు ఎంత మాత్రం నమ్మరు అని అతనితో చెప్పాడు. నలభై ఎనిమిదో వచనంలో అది చూడగలం. అన్నిటికంటే ముఖ్యంగా అవసరమైనది విశ్వాసం అని వారితో స్పష్టంగా చెప్పేందుకై ఈ మాటలు అన్నాడు యేసయ్య. ఈ అధికారికి కేవలం బాహ్యంగా స్వస్థత కావాల్సి ఉంది. యాక్చువల్గా అవసరమైతే ఆత్మీయ స్వస్థత. యేసుప్రభు ఈ లోకానికి ఆత్మీయ స్వస్థత ఇచ్చిన ఇవ్వడానికే వచ్చాడు. ఆయన యొద్ద నుండి అవసరమైన ఆత్మీయ స్వస్థత అతను కోరడం లేదు. కానీ ఎంతో అవసరమైన ఆత్మీయ స్వస్థత అడగకుండా శారీరక స్వస్థత అడుగుతున్నాడు. కాబట్టి దాన్నే మళ్ళీ అడిగాడు. దేవుడు తన కనికర గుణం వల్ల అతని కోరిక నెరవేర్చాడు. నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పి పంపించాడు. అదే సమయాన అదే క్షణాన ఆ కుమారునికి సంపూర్ణ స్వస్థత వచ్చింది. ఈ అధికార విషయ అధికారి విషయంలో మెచ్చుకోదగిన విషయం ఏమంటే విశ్వాసంతో వెళ్ళిపోయాడు. ప్రభు రావాలి అని బలవంతం చేశాడు. కానీ ఆ తర్వాత ఆయన చెప్పిన మాట తప్పడు అనే విశ్వాసంతో ఇంటికి వెళ్ళాడు. ఇంటికెళ్ళి స్వస్థత పొందిన కుమారుణ్ణి కలుసుకొని కుటుంబంలో అందరితో కలిసి ఎంతగా సంతోషించి ఉంటాడో కదా. అతని విశ్వాసము అంటురోగంలాగా అందరికీ అంటుకొని అందరూ కూడా ఆత్మీయ స్వస్థత పొందగలిగారు. బాప్తిసం తీసుకొని యేసయ్య మార్గంలోకి వచ్చారు. యేసయ్యకు ప్రతి రోగాన్ని బాగు చేయగల పరిపూర్ణ శక్తి ఉన్నా కూడా ఆయన పరిచర్యలో అది ప్రధాన అంశం కాదు. ఆయన ఆత్మల సంపాదనలోనూ తన యందు విశ్వాసం ఉంచుట గురించి కూడా ప్రాధాన్యత ఇచ్చాడు. ప్రార్థన చేసుకుందాం.
దయామయుడా యేసునాయన, ఒక రోమా ప్రభుత్వ అధికారి యేసు ప్రభు దగ్గరకు వచ్చి తన కుమారుని స్వస్థత కోసం అడిగాడు నాయన. అవును తండ్రి, అతనికి ఉన్నంత విశ్వాసం మాకు కూడా ఇంకా ఎక్కువగా ఉండాల్సి ఉంది. ఎందుకంటే మీరు మా కోసం చనిపోయారనే విషయం మాకు తెలుసు. మా మమ్మల్ని విమోచించడానికి మీరు పరలోకం నుంచి వచ్చారని తెలుసు. మీరు చేసిన త్యాగాన్ని గుర్తించి ఎప్పటికప్పుడు మేము మీకు రుణపడి ఉండాలి తండ్రి. మరి మా విశ్వాసం పెంపొందించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. God bless you.